హాయ్ అండి అందరికీ, welcome to my channel Malathi Ramana Reddy. ఈరోజు మేము buddigaadiki cycle తీసుకుందామని ఖమ్మంలోని రాయల్ cycle స్టోర్కి వచ్చామండి. ఇది ఖమ్మంలో కస్బా బజార్లో ఉంది. మా పెద్దబాబు పుట్టిన దగ్గర నుంచి కూడా వాడికి 4th మంత్లో వాకరు, 1 ఇయర్ బాబప్పుడు cycle, ఇంకా నెక్స్ట్ సెకండ్ cycle కూడా మేము ఇక్కడే తీసుకున్నాము. buddigaadiki వాకర్ కూడా ఇక్కడే తీసుకున్నాము మేము. ఇక్కడ చాలా క్వాలిటీ బాగుంటుందండి పిల్లల సైకిల్స్కి అలాంటి వాటికి, అందుకే ఎప్పుడు మేము ఇక్కడికే వస్తుంటాము. మేము ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు మాత్రం ఇంత స్టాక్ లేదండి, ఈ మధ్య స్టాక్ పెంచినట్టున్నారు. ఇక్కడ చిన్న cycle కనిపించే ప్లేస్ మొత్తం ఖాళీగా ఉండేది. మా పెద్ద బాబు ఏం కొనడానికి వచ్చినా కూడా ఈ ప్లేస్ మొత్తం తిరిగేవాడు ఆ సైకిల్స్ అవి వేసుకొని. చిన్న బాబుని తీసుకొని రాలేదు, ఎందుకంటే నైట్ అయిపోయింది, ఇక వాడు పడుకున్నాడు పాపం, డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి మేమే వచ్చేసాము.
ఇదైతే ఎన్ని ఇయర్స్ వరకు వస్తుంది?
ఈ cycle బాగుందని తీసుకుందాం అనుకున్నాం. 5 years వచ్చే వరకు తొక్కొచ్చు అన్నారు, కానీ ఇంకా వాడి హైట్కి ఆ cycle సెట్ అవుతుందా లేదా అని డౌట్ వచ్చింది.
బాగుంది, స్టాక్ ఇంత లేదు.
ఇంకా అందుకే వేరే cycle సెలెక్ట్ చేద్దామని చూస్తున్నాము. వెరైటీ వెరైటీ మోడల్స్ ఉన్నాయి సైకిల్స్, కానీ ఇంకే cycle తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు మాకు.
చిన్న సైజు ఉంది, పెద్ద సైజు ఉంది. cycle తీసుకోలేదు. బెస్ట్ సైజ్ ఉంది చెప్పండి.
బుడ్డిగాన్ని తీసుకొచ్చినట్టయితే వాడిని ట్రైల్ వేయించి ఏ cycle వాడికి సెట్ అవుతుందా అని చూసి cycle తీసుకునే వాళ్ళం.
దాని సైజు కూడా చిన్నగా ఉంది.
కాకపోతే ఇంకా వాడు రాకపోవడం వల్ల మాకు cycle సెలక్షన్ అనేది పెద్ద టాస్క్ అయిపోయింది. వాడు కన్వీనియంట్గా ఏ cycle తొక్కుతాడా అని చూస్తున్నాము. మళ్ళీ అన్ని సైకిళ్ళు చూసేసి చిన్న cycle దగ్గరికే వచ్చాము. కానీ cycle తీసుకునేది చిన్నోడికైనా కూడా అప్పుడప్పుడు పెద్దోడు కూడా దీన్ని తొక్కుతాడు. మోక్షి షాప్కి వచ్చిన దగ్గర నుంచి వాడికి నచ్చిన cycle అన్నింటి సెలెక్ట్ చేసుకొని ట్రైల్ వేస్తూనే ఉన్నాడు. మేమేమో వద్దని చెప్తున్నాం, ఇబ్బంది అవుతుందిరా ఇన్ని సైకిళ్ళల్లో కింద పడిపోతాయి సైకిల్స్ వద్దని. కానీ షాప్ వాళ్ళు మాత్రం పర్లేదులేండి తొక్కనియండి అని అంటున్నారు.
మోక్షి.
వాడికి అలవాటు అయిపోయిన షాప్ కదా, వాడు ఎవరికీ భయపడట్లేదు. ఈ బ్లూ cycle ఏదో బాగుంది అని తీసుకుందాం అనుకున్నాము, కానీ ఈ కలర్ మా ఆయనకి నచ్చలేదు. వేరే కలర్ చూద్దామని వేరే కలర్ సెలెక్ట్ చేస్తున్నారు. ఈ సైకిల్ని సెలెక్ట్ చేసి తీసుకున్నామండి. పక్కనే ఉన్న షాప్లో బాదం టీ తాగేసి ఇంకా ఇంటికి బయలుదేరిపోయాము. మేము సెలెక్ట్ చేసిన cycle మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. Please subscribe my channel. Thank you. Bye.